దేవుని బిడ్డలారా, ఒక ప్రావర్బ్ ఉంటుందండి, సామెత ఉంటుంది. ఏంటి తెలుసా? Great buildings will have deep foundation. ఎత్తైన భవనాలకు లోతైన పునాది ఉంటుంది. అంటే ఈ బిల్డింగ్కు చాలా తక్కువ పునాది ఉంటుందండి. కానీ ఒకవేళ ముప్పై అంతస్తులు నలభై అంతస్తులు బిల్డింగ్ కట్టాలనుకో, కింద అంతే లోతుకు తవ్వాలి. అంటే కింద ఈ బిల్డింగ్ తవ్వడానికి ఎంత టైం పెట్టింటుంది? ఒకవేళ ప్రొక్లైనర్ వస్తే ఒక రోజులో తవ్వి పడేస్తుంది. ఎందుకు? తక్కువ హైట్ వెళ్తుంది కాబట్టి తక్కువ లోతు కావాలి. అదే ఒకవేళ ఆకాశాన్ని తాకే భవనాలు, బుర్జ్ ఖలీఫా లాంటిది కట్టాలి అంటే చాలా లోతుకి వెళ్ళిపోవాలి. అంటే కట్టడం కంటే తవ్వడం ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటుంది, తవ్వడం ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటుంది. But it has to wait. అప్పుడే అది పైన అంత ఎత్తు కనబడగలదు. నీ జీవితంలో ఆలస్యం అనేటువంటిది ఏంటి తెలుసా? It is making a foundation for you. నీ ఆత్మీయ జీవితంలో ఒక స్థిరమైన పునాది లేకి నిన్ను నడిపిస్తుంది. అక్కడ నువ్వు ఓపిక లేకపోయావనుకుందాం, నీ జీవితంలో నీ దేవుడు చేసే కార్యాలు నీ జీవితంలో నెరవేరవు. అందుకే దేవుడు అంటాడు, బీ ఆన్ గాడ్ సైడ్. దేవుని పక్షాన ఉండు. దేవుని పక్షాన ఉంటే మీ కార్యం సఫలమవుతుంది, మీ కార్యం సఫలమవుతుంది. ఎక్కడా దేవుని పక్షాన ఉండడం? నీ ఆలస్యంలో దేవుని పక్షాన ఉండు. రెండోదిగా బైబిల్లో మనం చూస్తే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. మనకందరికీ పరిచయమైనటువంటి వాక్యమే నిర్గమకాండం పద్నాలుగు పద్నాలుగు.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
చాలు. ఇక్కడ కూడా యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, కాబట్టి మీరేం చేయాలి? ఊరక, మీరు ఊరకయే ఉండాలి. విచిత్రమైన మాట కదా. సైన్యం యుద్ధం చేస్తే జయం వస్తుందండి. కానీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు, సైన్యాన్ని చూచి ఇశ్రాయేలు ప్రజలు మీరు ఊరుకోండి అంటున్నాడు. నాకు అనిపించింది, ప్రభా ఎందుకు వీళ్ళను ఊరుకోండమని చెప్పి నువ్వు వీళ్ళని యుద్ధానికి వెళ్లకుండా అడ్డుకొని నువ్వెందుకు యుద్ధం చేసావు ప్రభా? దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షాన ఉన్నాను కాబట్టి మీరు ఊరుకొండడి. ఇదేంటిది అంటే దేవుడు మన పక్షాన ఉంటే పరీక్ష రాయకుండా గమ్మున ఉండాలనా? దేవుడు మన పక్షాన ఉంటే ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఉద్యోగం వస్తుందా? అంటే మనము దేవుని పక్షాన ఉంటే ఇంట్లో వంట చేయకుంటే వంట మన దగ్గరకు వచ్చేస్తుందా? దేవుని పక్షాన మనం ఉంటే ఊరుకొనడమా? ఊరుకొనడమా? ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే ఇంక అందరం ఎక్కడికి పోవాల్సిన పని లేదు. ఊరికి మన ఇంట్లో కూర్చుంటే ఉదయాన్నే మన ఇంటికి ఆ జొమాటో వాడు తీసుకొని వస్తాడా? సుధీర్ బ్రదర్ మీరేనా దేవుని బిడ్డనా? ఇదిగో మీకు దేవుడు పంపించాడు. మధ్యాహ్నం అయ్యే పనేనా ఇది? కాదు, కాదు. దేవుని బిడ్డలారా, మీరు ఉద్యోగానికి పోకుండా ఆ ఉద్యోగానికి సంబంధించిన అధికారి ప్రతి నెల మీ దగ్గరకు వచ్చే టెన్షన్గా ఇప్పుడు వస్తుంది కదా, ప్రతి నెల మొదటి తారీఖున ఇంటి దగ్గరికి వాలంటీర్లు, ఇంతకుముందు ఉన్నారులే, వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి ఇదిగో మీ డబ్బు మీకు. అలా ఊరికే ఏం చేయకుండానే డబ్బు వస్తుందా? ఊరికనే ఉండుడి. అరే ఏంటి ప్రభా ఇది చాలా విచిత్రంగా ఉంది, ఇది బాగుంటుంది కదా మా జీవితాల్లో కూడా, పని బాట లేకుండా, ఉద్యోగం లేకుండా, వ్యాపారం లేకుండా, ఇంకా చాలా బాగుంటుంది. చర్చి కూడా రాకుండా ఇంట్లో ఉంటే దేవుడు మనతో ఇంట్లోనే మాట్లాడుతూ ఉంటాడు. సూపర్గా ఉంటుంది కదా లైఫ్. చర్చికి రావాలి, ఉదయాన్నే చలికి రెడీ అయిపోయి రావాలి, ఏంటి what is this nonsense. ఊరికే ఇంట్లో ఉంటే దేవుడు ఇంట్లోనే మనం మాట్లాడుతుంటే, దేవా మాట్లాడినావా, thank you ప్రభా అని మధ్యాహ్నం అవుతున్నా కానీ భోంచేసి, సాయంత్రం అవుతున్నా మళ్ళీ దేవుడు మాట్లాడితే అబ్బా ఎంత బాగుంటుంది లైఫ్ కదా. అది కాదు స్టేట్మెంట్ ఇక్కడ. ఏంటి తెలుసా, వీళ్ళని ఎందుకు ఊరుకుండమన్నాడు తెలుసా? వీళ్ళు ఎలాంటి బ్యాచ్ తెలుసా? త్రీ మచ్ బ్యాచ్ వీళ్ళు. చూడండి పద్నాలుగో అధ్యాయం పదో వచనం నుంచి చదువుదాం. పదో వచనం నుంచి
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కనులెత్తి ఐగుప్ ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
చదవాలి చదవాలి. ఏం చేశారు? యెహోవాకు మొరపెట్టిన వాళ్ళని దేవుడు ఏమంటున్నాడు?
మొరపెట్టిరి.
ఊరుకుండుడి అంటున్నాడు. ఇదేంటి ప్రభా, ప్రార్థన చేసేటువంటి వీళ్ళని చూసి ఏమంటున్నాడు దేవుడు? ఊరుకుండుడి అంటున్నాడు. ఏంటి ప్రభా, ప్రార్థన నువ్వే కదా చేయమంటావు, రాత్రి పగలు ప్రార్థన చేయమంటావు, అందుకే మా చర్చిలో ఆన్లైన్ ప్రేయర్ ఉంటుంది, ఆ ప్రార్థన ఈ ప్రార్థన ఇరవై నాలుగు గంటలు. ఏంది ప్రభా, ఇక్కడేమో వీళ్ళు ప్రార్థన చేసేవారినేమో ఊరుకుండమంటున్నావు, మేమెందుకు ప్రార్థన చేయాలి? నాకు మీకు రాలే డౌట్, నాకు వచ్చింది ఇది. ఏంటి ప్రభా వీళ్ళని ఊరుకుండమంటున్నావు, ప్రార్థన చేసే వాళ్ళని ఊరుకుండమంటున్నాడు దేవుడు. ఊరుకోండి, నేను మీ పక్షాన యుద్ధం చేస్తాంటున్నాడు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? వీళ్ళు ప్రార్థన చేసే బ్యాచే కాదు, వీళ్ళు చాలా పవర్ఫుల్ బ్యాచ్ వీళ్ళు. పదకొండవ వచనం చూడండి, పదకొండవ వచనం
అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తు నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులమగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులమగుటయే మేలని చెప్పిరి.
చాలు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, పదవ వచనంలో వాళ్ళు ఏం చేశారు? దేవునికి మొరపెట్టినారు. జాగ్రత్తగా వినండి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి, మోషే దగ్గర కూడా కాదు, వెంటనే ప్రార్థన చే, ప్రభువా ప్రభువా ఫరో వస్తున్నాడు ప్రభా, సైన్యం వస్తుంది ప్రభా, మళ్ళీ బానిసత్వంలోకి వెళ్ళిపోదామా ప్రభా, సహాయం చేయండి సహాయం చేయండి అని ప్రార్థన చేసి ఫుల్ స్టాప్ పెట్టి పెట్టకముందే పదకొండవ వచనం ప్రారంభమవుతుంది. అంతటా వారు మోషేతో ఏమంటున్నారు? ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని ఇక్కడికి దేనికోసం ప్రార్థన చేశారు దేవుని దగ్గర? ఐగుప్తు సైన్యం నుంచి విడిపించమని. ఇప్పుడేమంటున్నారు పదకొండవ వచనంలో? ఐగుప్తులో సమాధులు ఉన్నాయి కదా, అంటే మేము చచ్చిపోయే బ్యాచ్ కదా. రెండోదిగా వాళ్ళు ఏమంటున్నారు? మమ్మల్ని ఐగుప్తులోని బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా, ఇక్కడ మమ్మల్ని ఇరికించేసావు. ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం, ఆ పక్క ఈ పక్క కొండలు, మధ్యలో ఉంటున్నాం, ఇరక్కపోయి ఉంటున్నాం మేము. ఎందుకు ఇట్లా చేసావు, ఎందుకు ఇట్లా చేసావు? మూడోదిగా వాళ్ళు అంటున్నారు, మా జోలికి రావద్దు మోసే, వద్దు, మా దగ్గరికి రావద్దు ఇంక నువ్వు. సేవకుని ఏమంటున్నారు అంటే, వద్దు, నీవు వద్దు, నీ కథ వద్దు, మాకు వద్దనే వద్దు నువ్వు. ఎందుకు ఎందుకు వీళ్ళు ఐగుప్తును, ఐగుప్తు సైన్యాన్ని, ఫరోను చూస్తుండగానే వాళ్ళ తలంపులు మారిపోయాయి. ఈడు ఉండేటువంటిది ఒకే ఒక్క మోషే. అడు చూడు, ఫరో ఫరో సైన్యం, ఇనుప రథాలు, ఇనుప రథాలు శబ్దం చేసుకుంటూ ఆ దుమ్ము లేపుతూ వాళ్ళు వస్తూ ఉండగా, సైన్యం వస్తుండగా మొత్తం ఐగుప్తులో ఉండే సైనిక పాటవానంతటిని, మిలిటరీని అంతటిని తీసుకొని ఫరో బయటకు వచ్చేసాడండి. ఎవ్వడు కూడా పోవడానికి వీల్లేదు, ఒక్క ఇశ్రాయేలు కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని వస్తుండగా చూసినా కానీ అయిపోయింది వీళ్ళకు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నారు కానీ తలంపులు అంతా కూడా ఐగుప్తు కనపడుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటి తెలుసా? ఆలస్యంలోనే కాదు, నీ యొక్క తలంపులలో కూడా దేవుని పక్షాన ఉండాలి నువ్వు. హల్లెలూయా. ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం, వెంటనే మనం మనం చెప్పే మాటలు మనం చెప్పేస్తాం. అదే బ్యాచ్ ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, ప్రభువా ఇప్పుడే స్వస్థపరచు స్వస్థపరచు అని ప్రార్థన చేసిన వెంటనే వెంటనే అడుగుతారు, బ్రదర్ మళ్ళీ ఎప్పుడు రావాలి ప్రార్థనకు? నేను ఇందాక ప్రార్థన చేసింది ఏంటి, ఇప్పుడు బాగు చేయి ప్రభా. వాళ్ళు ఏమైనా ఆలోచనలో ఉంటారు అంటే, నువ్వు ప్రార్థన చేసే ఒక్కసారి ప్రార్థన చేసే పోతుందా? నా సమస్య ఎంత పవర్ఫుల్ అనుకున్నావు, నీ ప్రార్థన కంటే పవర్ఫుల్ కాబట్టి పోదు నా సమస్య, మళ్ళీ ఇంకొకసారి ప్రార్థన చేయాలి. అందుకే వాళ్ళ వాళ్ళ కౌంట్ ప్రకారమే దేవుడు వాళ్ళకు ప్రార్థనకు జవాబు ఇవ్వడండి. ఇశ్రాయేలు ప్రజలు అంటున్నారు, ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు, ఎందుకు దేవుడు వీరిని ఊరకుండమన్నాడు తెలుసా? వీరు వీరు ప్రార్థన చేసే బ్యాచే కాదు, ఆ తర్వాత ఆలోచనలు పడిపోతారు. అమ్మో సమాధులు ఉన్నాయి, చాలామంది చచ్చిపోయారు, మళ్ళీ మేము చచ్చిపోతాం, మమ్మల్ని చంపుతారు వాళ్ళు, వాళ్ళు వచ్చేదే చంపడానికి, వాళ్ళు వచ్చేదే మన జీవితాల్లో ఆడుకోవడానికి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో తలంపులలో దేవుని పక్షానికి రా. ఇది చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. నీ తలంపులు ఎక్కడికి నిన్ను నడిపిస్తుంటున్నాయి? నీ పక్షాన యుద్ధం చేసే దేవుని వైపు నడిపిస్తున్నాయా, లేకపోతే మొరపెడుతున్నావు? ఎందుకు మొరపెడితే ప్రార్థన ఎందుకు చేశారు మీరు? వాళ్ళు అంటారు, దేవుడు మా పక్షాన కార్యం చేస్తాడు కదా, దేవుడు అద్భుతాలు చేశాడు కదా, మా కళ్ళ ఎదుట ఐగుప్తులో ఎన్నో అద్భుతాలు చేశాడు, one more miracle is there, అందుకే మేము ప్రార్థన చేశాం. ప్రార్థన తర్వాత వెంటనే వాళ్ళ తలంపులు మారిపోయాయి. ఆశీర్వాదం ఎక్కడుంది తెలుసా? ప్రార్థనలో కాదు, ప్రార్థన తర్వాత నీ తలంపులలో ఉంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగడానికి నీ తలంపులను సరిచేసుకో, ట్యూన్ చేసుకో.
పెద్దవాళ్ళకి తెలుసు పాతకాలం రేడియోస్ ఎట్లా ఉంటాయో తెలుసా? రేడియోలు దాన్ని కరెక్ట్గా ఆ ఆ బ్యాండ్ దగ్గరికి తీసుకురావాలి. ఆ బ్యాండ్ దగ్గర తీసుకొస్తే ఇది ఆకాశవాణి కడప కేంద్రం అని ప్రారంభమవుతుంది. నువ్వు బ్యాండ్ దగ్గరికి తీసుకురాకపోతే ఎంత సౌండ్ అన్నా పెట్టు, ఏమైనా ఆహా ఏముండదు, గమ్మున ఉంటుంది. కరెక్ట్గా బ్యాండ్ దగ్గర తీసుకురావాలి, కరెక్ట్గా వేవ్ లెంత్ దగ్గరికి, ఎన్నో హెడ్జెస్ దగ్గరికి ఖచ్చితంగా తీసుకొని వచ్చి. అందుకే పాతకాలంలో ఏ రకంగా ఉంటుందంటే ఏ రకంగా ఉంటుందంటే వాళ్ళ పెద్ద డబ్బాలాగా ఉంటుంది, టీవీ లాగా ఉంటుంది రేడియోనే, దానిపైన నంబర్లు ఉంటాయి. కరెక్ట్గా నంబర్ దగ్గర తీసుకురావాలి. అక్కడికి వస్తున్నా కానీ శబ్దం వస్తుంది. దేవుడు అంటున్నాడు, అందుకే వీళ్ళని చూసి దేవుడు, మీరు ఊరుకోండి ఫస్ట్, ప్లీజ్ ఓవర్ చేయొద్దు, ఊరికి అనవసరంగా ప్రార్థనలు చేసి ఏదేదో ఆలోచనలు పెట్టుకుని ఊరికి గమ్మున నేను చేస్తా, నేను చేస్తా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ నీ విషయంలో, నా విషయంలో, నీ తలంపుల విషయంలో దేవుడు డిస్టర్బ్ అయిపోతున్నాడేమో. షటప్, ఊరుకోనండి, ఊరుకోనండి ఫస్ట్. అది ఎందుకంటున్నాడంటే they are not right in their thoughts. ఆలస్యంలో నీవు దేవుని పక్షాన ఉన్నావా? తలంపులలో దేవుని పక్షాన ఉన్నావా? తలంపులు చెప్తా ఉంటాయి. ఏమని చెప్తాయి తెలుసా? ఏ రకంగా జరుగుతుంది, ఏ రకంగా జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నెలలో నేను జాషువా నా దగ్గరికి వచ్చి, డాడీ ఒక కెమెరా కొనాలి డాడీ, ఇంకా కెమెరా అయిపోయింది డాడీ, ఎనిమిదేళ్ళు దీన్ని వాడగొట్టాం, సావగొట్టాం డాడీ, ఇంకా అయిపోయింది డాడీ. చాలా ఖరీదుతో కూడింది అది. అంటే it is work beyond its capacity. ఇప్పుడు కూడా పని చేస్తూనే ఉంది. But we must go for that. అంత అది అది నేను వింటున్నా కానీ మళ్ళీ ఇవి కొనాలి, అవి కొనాలి. వెంటనే సాతాను మాట్లాడడం రా, ఇవన్నీ కొనడానికి ఎక్కడుంటుంది డబ్బు, ఎట్లా వస్తుంది డబ్బు? మళ్ళీ చర్చి పని అంటారు, అది అంటున్నా, ఈ ఇది కొంటావా, చర్చిదా, ఏంటిది? అవును కదా, ఒక్కసారి తలంపులు మారిపోయాయి. దేవా ఇంత కష్టంగా ఉంటుంది సేవ, ఏంది ప్రభా నీ దగ్గర దాచబడిన ధన ఇచ్చేయచ్చు కదా ప్రభా, ఇంత కట్ట డబ్బు ఇచ్చే సరిపోతుంది కదా ప్రభా, తీసుకొని కొనుక్కుంటాం, తీసుకొని సేవ చేస్తాం, బాగుంటుంది కదా ప్రభా, ఇదేంటి ప్రభా అనే ఆలోచనలు వచ్చేసాయి నాకు వెంటనే. లేదు ప్రభా, నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావు ప్రభా. నా తలంపులు మార్చుకున్నాను ప్రభా, ఈ సంవత్సరం వాగ్దానం ఇచ్చావు, కార్యం సఫలమవుతుంది, నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా. ఆ రోజు సాయంత్రం ఒక ఇంటికి ప్రార్థనకి వెళ్ళాం. ప్రార్థనకి వెళ్తే ఆ ఇంట్లో వాళ్ళు ప్రార్థన అయిన తర్వాత కానుక ఇచ్చారు. ఎంత ఇస్తారు కానుక? ఇంతే కదా, ఇంతే కదా. వాళ్ళు చేసిన పని ఏంటి తెలుసా? ఇంత కవర్లో కానుక ఇచ్చారు. I was shocked. ఎంతని చూస్తే చాలా మొత్తంలో ఉంది అక్కడ. అప్పుడు నాకు అనిపించింది, జవాబు ఎక్కడుంది తెలుసా? ప్రార్థనకు తలంపులలో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను అంటే ఎట్లా వస్తుంది, ఎవరిస్తారు?
నీ తలంపులు మారితే ఎవరినో ఒకరిని దేవుడు నీ కొరకు సిద్ధం చేస్తాడు. హల్లెలూయా. ఎవరు లేరా? దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షాన యుద్ధం చేస్తాను. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత అండి. Let us change our thought life. మన జీవితాల్లో మన తలంపులు మార్చుకుందాం. దేవుని వాక్యానికి, ఆ దేవుని వాక్య పక్షానికి మనం వద్దాం. వాక్యపు తలంపుల్లోనికి, దేవుని తలంపుల్లోనికి మనం వద్దాం. దేవుడు అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కానీ ఎందుకు సాధ్యం కాకుండా తెలుసా? మనం వాక్యంలోనికి కలిసి రావడంలా, కలిసి రావడంలా, మన తలంపులు వాగ్దానానికి అనుకూలంగా మార్చబడ్డంలా మార్చబడ్డంలా. దేవుడు అబ్రాహాముతో అంటాడు, అబ్రాహామా నీ కుమారుని ఇస్తాను, నీ కుమారుని ద్వారా నేను భూలోకాన్ని దీవిస్తాను. కానీ అదే దేవుడు అంటాడు, అబ్రాహాము నీ ఒక్కడైన కుమారుని ఇచ్చేసి. అబ్రాహాము తలంపులు ఏమున్నాయి తెలుసా? నువ్వు వాగ్దానం ఇచ్చావు పన్నెండవ అధ్యాయంలో, అదే నెరవేరుతుంది ప్రభా, ఇది నెరవేరదు. అందుకే దేవుడు అబ్రహాము కొరకు ఒక పొట్టేలును సిద్ధం చేశాడు. ఈరోజు మారాల్సింది ఏంటి తెలుసా? నీ జీవితంలో నిన్ను తీవ్రంగా ప్రభావం చేసే నీ తలంపులు మారాలి. తలంపులు మారి సాతాను లేదా మనుషులు వచ్చి మనల్ని ప్రశ్నిస్తారు, ఏంటి బ్రదర్, అమ్మా ఏమి, ఇంకా ఏమి, ఇంకా ఏమి జరగలేదా, ఇంకేం రాలేదా, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనేటువంటి ప్రశ్నలు వస్తుండగా ఏం చేస్తావు? కూర్చొని ఆలోచన చేస్తావు. అవును ప్రభా, ఏంది ప్రభా, ప్రార్థనకు పోయినాము, వాళ్ళ అనే వాళ్ళ అనేది నువ్వు వినడం లేదా ప్రభా, ఎక్కడున్నావు ప్రభా? Stop it. నీ తలంపులు మార్చుకో దేవుని దగ్గరికి. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని బిడలారా, let us change our thoughts. దేవుని పక్షాన ఉండడం అంటే దేవుని తలంపులతో ఏకీభవించు, దేవుని తలంపులతో ఏకీభవించు. అప్పుడు నీ జీవితంలో దేవుని పక్షాన నువ్వు ఉంటావు. మొదటిగా ఆలస్యంలో ఆలస్యమవుతున్న, తడువు చేయబడుతున్న, ఒక డిలే ప్రాసెస్ అనేటువంటి జరుగుతున్న, బి ఆన్ గాడ్ సైడ్, దేవుని పక్షాన ఉండు. రెండవదిగా నీ తలంపులలో దేవుని పక్షానికి రా. ప్రజలు ఏమైనా మాట్లాడని, ప్రజలు ఏమైనా చెప్పని, పరిస్థితులు ఏ రకంగానే ఉండని, రిపోర్ట్స్ ఏ రకంగానే ఉండని, బీ ఆన్ గాడ్ సైడ్. దేవుని దేవుని తలంపుల్లోనికి వస్తాం, దేవుని మాటలను నమ్ముదాం. అప్పుడే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను మనం చూడగలం. రెండు మూడవదిగా ఆ భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం పదహారవ వచనం.
నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి.
నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడును నా పక్షమున నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి, వారికి నేరముగా ఎంచబడకుండునుగాక.
ఇది వారికి నేరంగా ఎంచకు అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడి తిని.
అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును. చాలు. ఇక్కడ పౌలు ఒక సాక్ష్యాన్ని తిమోతికి చెప్తుంటున్నాడు. ఏంటి ఆ సాక్ష్యం అంటే చూడండి, మీ బైబిల్లో ఉంటుంది, నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, ప్రభువు నా ప్రక్కన నిలిచి, కింద ఏముంటుంది?
నాలుగు పదిహేడులో, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్కన నిలిచి, ప్రభువు నా ప్రక్కన నిలిచి, ప్రభు నా పక్షాన వచ్చేసాడు, నేను ప్రభు పక్షాన అయిపోయాను, ప్రభు నా పక్షానికి వచ్చేసాడు. ఏంటి పౌలా, ఎందుకు నీ పక్షాన దేవుడు వచ్చేసాడు, లేదా నువ్వెందుకు దేవుని పక్షాన వెళ్ళిపోయావు, ఏంటి కారణం? దేవుని బిడ్డలారా, పదహారవ వచనంలో దానికి కారణం కనపడుతుంది. నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షమున నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి, ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము. దేవుని బిడ్డలారా, ఎక్కడ దేవుని పక్షాన ఉండాలి తెలుసా? కొన్ని సందర్భాలలో దేవుని బిడ్డగా జీవిస్తూ దేవుని సేవలో నువ్వు ఉంటే, దేవుని పని చేస్తూ ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? ఎవరు నీతో కలిసి రారు, ఎవరు నీతో ఉండరు, ఎవరు నీ పక్షాన ఉండరు. అయినా అయినా నీ జీవితంలో దేవుని పని కోసం, దేవుని కోసం ఒంటరిగా అయినా నిలబడ్డానికి నువ్వు ధైర్యం చేయగలిగితే దేవుడు నీ పక్షాన వచ్చేస్తాడు. అది పౌలు చెప్పే మాట. సువార్త ప్రకటన పదిహేడవ వచనం, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటించబడ్డానికి. ఎవరు నా పక్షం లేరు, ఒంటరి వాడైపోయాడు, ఒంటరిగా ఉన్నాడు. అయినా దేవుని పని ఆగిపోలేదు పౌలు ద్వారా, పౌలు ద్వారా ఆగిపోలేదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీ ద్వారా నా ద్వారా దేవుని పని జరుగుతూ ఉంటే నువ్వు దేవుని పక్షాన ఉన్నట్టే. మరొకసారి చెప్తాను, నీ ద్వారా నా ద్వారా దేవుని పని ఆగిపోయి ఉంటే దేవుని పక్షాన లేవు నువ్వు. నీవు ఫలానా పార్టీ ఉంటే పార్టీ నాయకుడు వస్తే కనబడాలి అక్కడ, నువ్వు పార్టీ జెండా మోయాలి, పార్టీ ఆ కండువ ధరించుకోవాలి, పార్టీ ఆ యొక్క గుర్తును కలిగి ఉండాలి. అదే అంటే ఆ ఆ పార్టీ పక్షాన నువ్వు పని చేస్తేనే ఆ పార్టీ పక్షాన ఉన్నట్టు నువ్వు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, పౌలా నీ ఎదుట అందరు నిన్ను విడిచిపోయారు, ఒంటరి అయిపోయాడంట, ఒంటరి అయిపోయాడంట. ఆ ఒంటరితనంలో జరిగిన పరిస్థితి ఏంటంటే సింహము నోట నుండి ఇక అందరు వెళ్ళిపోతున్నప్పుడు అందరూ అనుకుని అయిపోయింది, పౌలు పరిచర్య లేదు, ఇంకా చాప్టర్ క్లోజ్, ఇది అది అనుకుంటుండగా he stood all alone. తనకు దేవుడిచ్చిన పిలుపు, తనకు దేవుడిచ్చిన పని విషయంలో వెనుకడుగేయలేదండి. అప్పుడు అనుకున్నాడు దేవుడు, పౌలా అందరు నిన్ను విడిచిపెడుతున్నా, సేవలో నన్ను విడిచిపెట్టక నా పక్షాన ఉన్నావా, అలాగైతే నేను నీ పక్షాన ఉంటాను. దేవుడు దిగి వచ్చాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని సేవకు ఎప్పుడైతే దూరం అయిపోతావో, నీ ద్వారా దేవుని పని ఎప్పుడైతే జరగదో, నీవు దేవుని పనిని ఎగరగొట్టే వ్యక్తికి ఎప్పుడు మారిపోతావు. గుర్తుంచుకో, దేవుని పక్షాన లేవు నువ్వు, దేవుని పక్షాన లేవు నువ్వు, దేవునికి దూరం అయిపోయావు, దేవునికి దూరం అయిపోయావు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఎవడును నా పక్షాన్ని నిలవలేదు, ఎవ్వరు లేరు, but I alone stood for the God. దేవుని కోసం నిలబడ్డాను. అందుకే బైబిల్లో వ్రాయబడింది, నా పక్షమున ఉండి దేవుడు నన్ను సింహము నోటి నుండి తప్పించబడ్డాడు. ఇది నాన్న నీ జీవితంలో ఒక భయంకరమైన సమస్యలోనికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసిందా? ఒక్కసారి ఆలోచించు.
మీరు అనుకున్నారు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున మీ చేతుల్లో పేపర్ ఇచ్చి ఆ పేపర్లో దేవుని కోసం పని చేయమని చెబితే చాలామంది రాయలేదు. అంటే మెజారిటీ రాశారు, కొంతమంది రాయలేదు, కొంతమంది ఇవ్వలేదు. ఎందుకు అది చేశారంటే దేవుని పక్షాన ఉండే వ్యక్తి దేవుని పని చేస్తాడు, దేవుని మందిరంలో పని చేస్తాడు, దేవుని సేవ చేయడం ప్రారంభిస్తాడు. If you are not on God side, దేవుని పక్షాన నువ్వు లేకపోతే సారీ, దేవుని పని నువ్వు చేసేటువంటి వ్యక్తిగా ఉండవు. ఇక్కడ బైబిల్లో పౌలు అంటున్నాడు, నేను నేను అసలైన పరీక్షలో నిలబడ్డాను. ఒకటి ఒకటి ఆలస్యమవుతున్నా ఆలస్యమవుతున్నా దేవుని పక్షాన ఉన్నాడు. రెండవదిగా అతని జీవితంలో తల తలంపుల మధ్య దేవుని పక్షాన నీవు నేను ఉండాలి. మూడవదిగా ఎవ్వరు నిన్ను వదిలేసి ఎవరు నిన్ను వదిలేసినా లేదా అందరు నిన్ను వదిలేసినా ఒంటరిగా ఉన్నా స్టాండ్ ఫర్ the lord. దేవుని పని కోసం నిలబడు, దేవుని పని కోసం నిలబడు. దేవుని బిడలారా, నీ జీవితంలో నేను దేవుడు కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడో తెలుసా? ఒంటరి వాడు చేయడం ప్రారంభిస్తాడు. ఒంటరిగా చేయడం. అసలు నువ్వు దేవుని పక్షాన ఉన్నావా లేదా కనుక్కోవడానికి, అసలు దేవుని పని ఎంత సిన్సియర్గా చేస్తావు? కొంతమంది ఉంటారు దేవుని పని అందరూ చూసేటప్పుడు అబ్బా సూపర్గా పని చేస్తారు, ఎవరు చూడలేదు అనుకో గమ్మున ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడు చూడలేదండి, దేవుడు అంత పనికిమాలినోడేం కాదు, పౌలును చూస్తున్నాడు, అందరూ వదిలిపెట్టినా నువ్వు సేవ చేస్తున్నావా లేదని చూస్తూ ఉన్నాడు. అందరూ వదిలిపెట్టినా సేవ చేస్తే వెంటనే దేవుడు పౌలు పక్షాన వచ్చేసాడు. అందుకే నెక్స్ట్ సెంటెన్స్ కనపడుతుంది, నేను సింహము నోటి నుండి తప్పించబడితిని. ఈరోజు మనం తప్పించుకోలేని పరిస్థితులకి ఎందుకు వెళ్ళిపోతున్నాం తెలుసా? చిక్కుబడిన పరిస్థితులను ఎందుకు వెళ్ళిపోతున్నాం తెలుసా? ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడ మన జీవితాలు, మన పరిస్థితులు, మన సమస్యలు ఉండి మనల్ని బాధించడానికి కారణం ఏంటి తెలుసా? We are not doing God's work. దేవుని పని మనం చేయాలి. దేవుని బిడలమైతే దేవుని పక్షాన పని చేయాలి. అది దేవుడు కోరుతున్నాడు. పౌలును చూసి దేవుడు అంటున్నాడు, నీ పక్షాన నేను ఉంటాను పౌలా, ఎందుకంటే you are the man who work sincerely even if all left you. అందరూ వదిలేసిన నువ్వు మాత్రం నన్ను వెంబడించావు. ఈరోజు దేవుని కొరకు ఎంత పని చేయగలుగుతున్నావు? That shows you are on God side. దేవుని పక్షాన నువ్వు ఉన్నావు, దేవుని పక్షాన నువ్వు ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాగా, what I did for the ministry will always be counted. నేను దేవుని కోసం ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నా? దేవుని బిడ్డలారా, లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఎవరైతే పరిచర్యలో ఆయా పనులు చేస్తామని ఇచ్చారో వాళ్ళని పిలిచి నేను కొన్ని విషయాలు చెప్తూ, ఇవన్నీ ఇంతవరకు నేను చేశాను, it is beyond my capacity, నా శక్తికి మించింది అయిపోయింది, నా యొక్క బలానికి మించింది అయిపోయింది, నా సమయానికి మించింది అయిపోయింది. కనీసం అంటే నిన్న రాత్రి అయితే I slept around two o'clock, అంటే ఈరోజు తెల్లారుజామునే పడుకున్నా. Again I got up at six o'clock.
And I was I had to do this, చేయాల్సిందే. బట్ కానీ నేనే కాదు, it is your responsibility to do God's ministry. దేవుని పరిచర్య చేయవలసిన పని ఉంది. నిన్న సాయంత్రం ఒక మీటింగ్ ఉంది, నిన్న సాయంత్రం ఒక మీటింగ్, ఆ తర్వాత మళ్ళీ సిద్ధపడాలి. దేవుని బిడ్డలారా, దేవుని పని చేయవలసిన భారం మన పైన ఉంది. అప్పుడు దేవుడు నీ పక్షాన్ని నిలబడతాడు. Don't escape, don't escape. God is looking at us. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుడు వాగ్దానం ఏంటి తెలుసా? నీ కార్యం సఫలమవుతుంది. నెంబర్ వన్, నెంబర్ వన్ ఆలస్యంలో దేవుడు ఆలస్యం చేసిన దేవుని పక్షానే ఉండు. నెంబర్ టూ, నీ తలంపులలో దేవుని పక్షాన ఉండు. మూడవదిగా దేవుని పనిలో దేవుని పక్షాన ఉండు. ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరం లేచి నిలబడదామా? ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఈ సంవత్సరం ప్రారంభంలోనే దేవుడి సందేశం ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే ఒకటే ఒకటి, దేవుని పక్షాన ఉండాలి. నీ జీవితంలో ఆలస్యం మధ్య ఆలస్యం మధ్య దేవుని పక్షాన ఉండాలి. ఆలస్యమవుతున్న నీ జీవితంలో దేవునికి దూరం కావద్దు. ఖచ్చితంగా దేవుడు దర్శిస్తాడు. ఇది నీ పరీక్ష సమయం అని జ్ఞాపకం ఉంచుకో, పరీక్ష సమయం అని జ్ఞాపకం ఉంచుకో. సో కుమార్ ఎవరో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఆదివారం వచ్చే వారందరికీ గ్రామస్తులకు భోజనాలు కష్టపడి తానే వండుతూ ఉంటాడు. మన యొక్క స్పెషల్ అకేషన్స్లో కూడా తానే భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. మరి ఈ యొక్క భోజనపు ఏర్పాట్లు తాను చేస్తుండగా నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభా ఇంతగా నీ కోసం కష్టపడుతున్నాడు కదా, కాబట్టి నువ్వు దీవించాలి ప్రభా అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుండగా దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. ఏంటి గొప్ప కార్యం అంటే, తను ఒక చోట ఉద్యోగం, వంట మనిషి ఉద్యోగానికే అప్లై చేశాడు. కొన్ని రాజకీయ కారణాల వల్ల తనకు రాలేదు. వేరే వాళ్ళకు వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అది వస్తుందని ఎదురు చూశారు, ఎందుకంటే మంచి జీతం మంచి జీతం కాబట్టి వస్తుందని ఎదురు చూసి రాలేదు. కృంగిపోయినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. ఏంటంటే, ఇంతకంటే శ్రేష్టమైంది దేవుడు మీకు ఇస్తాడు, ఇంతకంటే శ్రేష్టమైంది ఇస్తాడు అంటే కొంచెం అనుమానం వస్తుంది కదా ఎవరికైనా, ఉండేది పోయి మళ్ళీ ఇంకో కొత్తది ఏంటి రావడం అనేటువంటిది. అలాగనే అనుకున్నప్పటికీ దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? అక్కడ వచ్చే జీతము ఎంతనో అంతకంటే కొంచెం తక్కువ, కానీ వర్క్ చాలా తక్కువగా ఉండి దేవుని మందిరంలో సేవ చేయడానికి అనుకూలంగా ఉండే జాబ్ను దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. దేవుని మందిరంలో అంటే ఆ ఉద్యోగం చేసింటే ఇంక ఇక్కడికి వచ్చి ఆదివారం చర్చి లేదు, ఏం లేదు, అక్కడే ఉండాలి, వంట చేసుకుంటూ అందరికీ పెట్టుకుంటూ ఉండాలి, అంతే, అంతకంటే ఇంకేం లేదు, వంట వార్పు తప్ప ఏం లేదు. కానీ దేవుడు చేసిన మేలు ఏంటి తెలుసా? అక్కడికంటే కొంచెం తక్కువ జీతం, అంతే, కొంచెమే, కొంచెం తక్కువ జీతం. కానీ ఎంత జీతం తెలుసా? ఇరవై ఐదు వేల రూపాయల జీతాన్ని, ఈ ఉద్యోగాన్ని దేవుడు అనుగ్రహించాడు. తర్వాత ఒక్క పూటే అక్కడ పనిచేసి మిగిలిన సమయం అంతా ఖాళీగా ఉండడానికి దేవుడు కృపనిచ్చాడు. పరిచర్యలో సహకరించడానికి దేవుడు కృపనిచ్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రెండవ అద్భుతం ఏంటంటే, ఒకరోజు సాయంత్రం వీళ్ళ సతీమణి ఫోన్ చేశారు నాకు. ఏమని ఫోన్ చేశారంటే, అయ్యా మా వాడు ట్యూషన్కి పోయి ట్యూషన్కేనా ట్యూషన్కి పోయి వస్తూ ఉన్నాడు, తొందరలో ఏంటి, ఇంటికి వచ్చే తొందరలో నిద్రమబ్బులో ఏమో బ్యాగ్ అక్కడనే పెట్టి బ్యాగ్ ఆటోలోనే పెట్టేసి బాయ్ చెప్పి వచ్చేసాడు. అంటే బాయ్ కాదు, మర్చిపోయి వచ్చేసాడు. ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగ్ ఏదిరా అంటే, బ్యాగ్ ఏది, బ్యాగ్ ఆటోలో ఉంది. ఆమె ఏం చేసింది తెలుసా, ఆటో వాళ్ళ కోసం పోలా, ఫస్ట్ నాకు ఫోన్ చేసింది, అయ్యా బ్యాగ్ దొరకాలి, ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేశాను, బాగా జ్ఞాపకం ఉంది నాకు. దేవా, సౌలు గార్ధబొమ్మలు పోతే దొరికాయి కదా, మరి ఈ బ్యాగ్ ఎక్కడున్నా రావాలి ప్రభా. మరుసటి ఆదివారమా, ఆదివారం వాళ్ళ వాళ్ళు వచ్చి ఆటో ఎక్కాలని అనుకుంటే ఎర్రముక్కపల్లి సర్కిల్కి వస్తే ఏ ఆటోలో అయితే వాళ్ళ కుమారుడు దిగేశాడో అదే ఆటో వాడు బ్యాగ్ పెట్టుకుని ఉన్నాడంటాడు. హల్లెలూయా. పోయిన బ్యాగు, పుస్తకాలు అన్నీ. అని టెన్షన్ ఏంటంటే మళ్ళీ హోంవర్క్లు అన్నీ కొత్తగా రాసుకోవాలి కదా, ఇది బ్యాగ్ పోతే. కానీ దేవుడు చేసిన కార్యం, బ్యాగు పుస్తకాలు అన్నీ యాజ్ it is దేవుడు అనుగ్రహించి దేవుడు తన నామాన్ని మహింపరిచాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు తన కుమారుని దీవించును గాక. God bless you. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం వెలుగులో మనల్ని పరీక్షించుకుందాం. ఎక్కడ దేవుడు నిన్ను సరిచేయబడమని కోరుతున్నాడో అక్కడ సరిచేయబడు. నీ యొక్క తలంపుల్లో సరిచేయబడాలనా? ఆలస్యం అవుతుందని దేవుని పైన కోపగించి అలిగి సనిగి దేవునికి దూరం అయిపోయేటువంటి వ్యక్తిగా మారుతున్నావా? నో, అది కాదు దేవుడు కోరేది. దేవుడు కోరేటువంటిది దేవుని పక్షాన ఆలస్యంలో కూడా ఉండు. రెండవదిగా తలంపుల మధ్య దేవుని పక్షాన ఉండు. చాలా చాలా తలంపులు వస్తాయి నీకు. ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన తలంపులు నీకు నాకు వస్తాయి. In spite of all those things, all those thoughts, దేవుని వైపు చూడడం ప్రారంభించు. మూడవదిగా నీ జీవితంలో దేవుని పని చేయడానికి ఎన్నడూ వెనకాడగొద్దు, ఆగిపోవద్దు. ఇది నీ జీవితంలో దేవుని పక్షాన ఉన్నావా లేదా అనేటువంటిది చూపిస్తుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి కార్యాన్ని సఫలం చేయాలంటే, మన జీవితాల్లో మనం దేవుని యొక్క దీవెనలు దర్శించాలి అంటే, మనం దేవుని ద్వారా ఆశీర్వదించబడి వర్ధిల్లి కాపాడబడాలి అంటే కండిషన్ is ఆయన పక్షాన రావాలి. ఈ మూడు విషయాల్లో ఆయన పక్షాన మనం వద్దామా? ప్రార్థన చేద్దాం. దేవానికి స్తోత్రము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, ప్రభావం కలిగిన దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి తండ్రి, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం ప్రభా. ఈ యొక్క ఉదయకాలమున దేవా మా కార్యము సఫలము చేయడానికి మేము మీ పక్షాన ఉండాలని మీరు మాతో మాట్లాడారు ప్రభా. యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను, యేసు నామముందు ఇప్పుడు అడుగుతున్నాను, యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా. ఈరోజు వాక్యం అనే అద్దం ఎదుట మమ్మల్ని నిలబెట్టి మీరు మాట్లాడారు ప్రభా, మీరు మాట్లాడారు ప్రభా. మా జీవితాలు ఏ రకంగా ఉన్నాయో, దేవుని పక్షాన ఉన్నామా, మా పక్షాన ఉన్నామా, సాతాను పక్షాన ఉన్నామా, ఎవరైనా వ్యక్తుల పక్షాన మేము ఉన్నామా, మమ్మల్ని పరీక్షించుకోవడానికి సాయం చేశారు ప్రభా. అవును తండ్రి, మా జీవితాల్లో నీ పక్షాన ఉండకుండా ఆలస్యములో మీకు దూరమవుతూ ఉంటే నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. దేవా, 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 మా యొక్క ప్రతి తప్పును క్షమించండి ప్రభా. ఆలస్యం అవుతుందని దేవా అనుమానించి, ఆలస్యం అవుతుందని సనిగి, ఆలస్యం అవుతుందని గొనిగినటువంటి బ్యాచ్లో మేము ఉన్నామేమో ప్రభా. అందుకే ఈరోజు మాట్లాడారు, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. దేవా, మా తలంపులు ప్రార్థన చేస్తున్నాం కానీ, మొరపెడుతున్నాం కానీ ఇశ్రాయేలు ప్రజల్లాగా, కానీ మా తలంపులు సరిగా లేవు నాయనా. దేవా, మా తలంపులలో పాపము, లోకము, సాతాను, లేకపోతే మా జీవితాల గత అనుభవాలే మమ్మల్ని ప్రభావితం చేస్తుండగా మా తలంపులు దేవా మా కంట్రోల్లో కాదు నాయనా, మీ కంట్రోల్లో ఉండునుగాక. మేము మంచిగా ఆలోచించుదుముగాక. పాపము లోకం వైపు ఆలోచించేటువంటి బ్యాచ్లు మేము ఉండకుండా మా తలంపులన్నీ మీ ఆధీనంలో ఉండునుగాక. దేవా, మా తలంపులను మీరు కంట్రోల్ చేయండి ప్రభా. మీ బలమైన ఆత్మ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. దేవా, మా జీవితాల్లో దేవుని పని ఎన్నడూ నిర్లక్ష్యం చేయకుండా, ఎన్నడూ దూరం కాకుండా, ఎన్నడూ తప్పించుకొనకుండా, ఎన్నడూ తండ్రి మేము నీకు నమ్మక ద్రోహం చేయకుండా పనుల్లో ముందుకు సాగుదుముగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించండి. నీ పక్షాన ఉండే వారముగా ఉంటూ వాగ్దాన ఫలములను మేము పొందుకొందుముగాక. ఇవన్నీ మేము చేస్తూ ఉండగా మా ప్రతి కార్యము సఫలమగునుగాక, ప్రతి కార్యము సఫలమగునుగాక, ప్రతి కార్యము సఫలమగునుగాక, ప్రతి కార్యము సఫలమగునుగాక. దేవా, మీరే దర్శించి దీవించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. గట్టి చెప్దాం, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.